అందరికీ నమస్కారం. మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠి అని అంటారు. ఈ నెల డిసెంబర్ 7వ తేదీన సుబ్రహ్మణ్య షష్ఠి వచ్చింది. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఎవరైతే సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు వరించడంతో పాటు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే చాలు, మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. కాబట్టి డిసెంబర్ 7 సుబ్రహ్మణ్య షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామిని ఎలా పూజించాలి, పాటించవలసిన నియమాలు ఏమిటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అప్పుల సమస్యలు వెంటనే తొలగిపోవాలి అన్నా, మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరాలి అన్నా, మీ జాతకంలో ఉన్న రాహుకేతు దోషాలు, అష్టమ శని దోషాలు తొలగిపోవాలి అన్నా, మీ భర్త సంపద విపరీతంగా పెరగాలి అన్నా ఖచ్చితంగా సుబ్రహ్మణ్య షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. ఎన్ని సమస్యలు ఉన్నా సరే వెంటనే గట్టెక్కిపోతాయి. సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా శివుని రెండో కుమారుడైన కుమారస్వామిని విశేషంగా పూజిస్తారు. ప్రతి ఒక్కరి ఇంట్లో పూజ చేసుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఈ పూజను చేయాలి అనుకునేవారు సుబ్రహ్మణ్య స్వామి చిత్రపటాన్ని తెచ్చుకోండి. స్వామివారి చిత్రపటం అందుబాటులో లేని వాళ్ళు పసుపుతో గౌరీదేవిలాగా తయారు చేసి సుబ్రహ్మణ్య స్వామిని స్వరూపంగా భావించి పసుపు సుబ్రహ్మణ్యను పూజించవచ్చు. ఈ షష్ఠి రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేవాలి. పూజ చేసే స్త్రీలు తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని ఇంటి గుమ్మానికి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో పూజను ప్రారంభించండి. ముందుగా సుబ్రహ్మణ్య స్వామి పటాన్ని కుంకుమ బొట్లు పెట్టి ఎరుపు రంగులో ఉండే పూలతో అలంకరించుకోండి. సుబ్రహ్మణ్య స్వామికి అత్యంత ఇష్టమైన రంగు ఎరుపు రంగు. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి ఎర్ర మందార పువ్వులతో కానీ ఎర్ర గులాబీ పువ్వులతో కానీ పూజ చేస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యం లభిస్తుంది. ముఖ్యంగా మందార పువ్వులతో స్వామివారిని పూజిస్తే విపరీతమైన ధనప్రాప్తి లభిస్తుంది. డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. పూజ ప్రారంభించే ముందుగా అక్షంతలను తయారు చేసుకోవాలి. సాధారణంగా పసుపు అక్షంతలను తయారు చేస్తాము. అయితే సుబ్రహ్మణ్య స్వామి వారి పూజలో మాత్రం ఎరుపు రంగు అక్షంతలను తయారు చేసుకోవాలి. బియ్యంతో కొంచెం కుంకుమ అలాగే కొబ్బరి నూనెను కలిపి ఎరుపు రంగు అక్షంతలను తయారు చేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. తర్వాత ఒక పిండి ప్రమిదను తయారు చేసుకోండి. బియ్యం పిండిలో కొన్ని పాలు పోసి పిండి ప్రమిదను తయారు చేసుకోండి. ప్రమిదకు కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి సుబ్రహ్మణ్య స్వామికి దీపారాధన చేయాలి. స్వామివారు పూజలో నైవేద్యంగా చలిమిడి, వడపప్పు, దానిమ్మ పండ్లు, పచ్చిపాలు, అరటి పండ్లు, బెల్లం ఇంకా ఏమైనా సరే 2 రకాల నైవేద్యాలను స్వామివారికి నివేదించాలి. సుబ్రహ్మణ్య స్వామికి ఎక్కువగా దానిమ్మ పండ్లు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ రోజున పూజ చేసేవారు దానిమ్మ పండును నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటి ధనధాన్యం బాగా పెరుగుతుంది. ఇలా ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం స్కంద శివాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుతూ పూజ చేయండి. చివరిగా సుబ్రహ్మణ్య స్వామికి హారతి కర్పూరం ఇచ్చి నమస్కారం చేసుకొని తలపైన అక్షంతలు వేసుకొని 3 ప్రదక్షిణలు చేయాలి. ఈ విధంగా సుబ్రహ్మణ్య షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే పట్టిందల్లా బంగారం అవుతుంది. కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఒక గాజు గ్లాసులో నిండుగా నీళ్లు పోసి అందులో ఒక నిమ్మకాయను వేసి మీ ఇంటి ఈశాన్య దిశలో పెట్టుకోండి. మీ ఇంటికి బాగా డబ్బు చేకూరుతుంది. ఇంట్లో ఖర్చులు తగ్గుతాయి. అలాగే ఉత్తర దిశన కుబేరుని దిశగా భావిస్తారు. కుబేరుడు సంపదలకు దేవుడు కాబట్టి ఈ షష్ఠి రోజున రాత్రి నిద్రపోయే ముందు మీ ఇంటి ఉత్తర దిశలో పసుపు నీళ్లు చల్లి శుభ్రం చేయండి. త్వరలో మీ ఇల్లంతా సంపదతో నిండిపోతుంది. ఈ షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి ఆలయం చుట్టూ 11 ప్రదక్షిణలు చేసి సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకుంటే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే మీ ఇంటికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. సుబ్రహ్మణ్య స్వామిని సర్పంగా ఆరాధిస్తూ ఉంటారు కాబట్టి ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఆలయానికి వెళ్ళలేని వారు పుట్ట వద్దకు వెళ్ళి పుట్ట మీద పసుపు కుంకుమలు వేసి పుట్టలో ఆవు పాలు పోసి పుట్ట చుట్టూ 5 ప్రదక్షిణలు చేసి పుట్టకు నమస్కారం చేసుకుంటే సుబ్రహ్మణ్య స్వామిని ఆశీర్వాదంతో మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే సుబ్రహ్మణ్య షష్ఠి రోజున విశేషంగా జంట నాగులను పూజిస్తారు కాబట్టి సుబ్రహ్మణ్య షష్ఠి రోజున జంట నాగులకు పాలతో అభిషేకం చేస్తే డబ్బు సమస్యలు అనేవి తొలగిపోతాయి. షష్ఠి రోజున జంట నాగులను పూజిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ షష్ఠి రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో జపిస్తే మీరు ఏది కోరుకున్నా సరే అది వెంటనే నెరవేరుతుంది. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటి అంటే శరవణ భవ. ఈ 6 అక్షరాల మంత్రాన్ని 3 సార్లు జపించండి. స్వామివారి అనుగ్రహం వల్ల మీరు కోరుకున్న కోరికలు వెంటనే నెరవేరుతాయి. అలాగే సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం చదివితే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా నడుము నొప్పి సమస్యలు, కీళ్ళ నొప్పి సమస్యలు తగ్గిపోతాయి. ఈ షష్ఠి రోజున ముఖ్యంగా స్త్రీలు ఉపవాసం ఉంటే చాలా మంచిది. అలాగే సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఎవరైనా పేదవారికి పెరుగు దానం చేస్తే మీ ఆయుష్ పెరుగుతుంది. బియ్యం దానం చేస్తే అప్పుల సమస్యలు తీరిపోతాయి. ముఖ్యంగా ఈ షష్ఠి నాడు సుబ్రహ్మణ్య ఆలయంలో జరిగే సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాన్ని కల్లారా చూస్తే జాతకంలో ఉన్న కుజదోషం, కాలసర్ప దోషాలు తొలగిపోతాయి. అలాగే వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అలాగే ఈ షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామి వారి జన్మ కథను వింటే స్వామివారి అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. ఈ విధంగా సుబ్రహ్మణ్య స్వామిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే సకల సంపదలు కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.